ఆ కాలం నాటి వారి ఘనత, వారు కష్టపడి పైకి వచ్చిన విధానం, వారు అనుకున్నది ఎలా సాధించారు, వారి అనుభవాలు, కొన్ని జీవిత సంఘటనలు ఇప్పటి వారికి తెలియజేయటమే మా ముఖ్య ఉద్దేశ్యం. ఆ ప్రయత్నంలో ఎక్కడైనా తప్పులు జరిగి ఉంటే క్షమించండి.
ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఎవరి గురించి అంటే మాత్రం నట యశస్వి, నట సామ్రాట్, విశ్వనట చక్రవర్తి, ఇంకా ఎన్నో చాలామంది పిలుచుకునే పేరైతే మాత్రం ఎస్విఆర్. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా, మహానటులు శ్రీ S.V రంగారావు గారి గురించి అనమాట. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక ఆ రోజుల్లోకి అప్పటి సంఘటనలోకి వెళ్దాం పదండి. S.V రంగారావు గారు S.V రంగారావు గారు అంటూ ఉంటారు కదా, ఆయన పూర్తి పేరు ఏంటి అంటే గనక సామర్ల వెంకట రంగారావు గారు అనమాట. ఈయన జులై మూడవ తారీఖున పంతొమ్మిది వందల పద్దెనిమిది నూజివీడులో జన్మించారనమాట. తల్లిదండ్రులు లక్ష్మీ వెంకట నరసాయమ్మ, అలాగే తండ్రి గారి పేరు కోటీశ్వర నాయుళ్లకు జన్మించారు. వీరు తెలగ నాయుళ్ళు అనమాట. తెలిసిందే కదా, చాలామంది వాళ్ళ పేరెంట్స్ పేర్లని పిల్లలకు పెట్టడం ఇలా జరుగుతూ ఉంటుంది. అలాగే రంగారావు గారికి కూడా వాళ్ళ తాతగారి పేరునైతే పెట్టారనమాట. అలాగే S.V రంగారావు గారి తాతగారైన కోటయ్య నాయుడు గారు వైద్యుడు. ఈయన నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రిలో శస్త్ర చికిత్సా నిపుణుడిగా పనిచేశారు. అలాగే మేనమామ బడేటి వెంకటరామయ్య గారు న్యాయశాస్త్రవేత్త, అలాగే రాజకీయ నాయకుడు కూడాను. ఇక మన S.V రంగారావు గారి తండ్రి ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో పనిచేసేవారు. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అంటే తెలిసిందే కదండి, ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి ఎప్పటికప్పుడు ట్రాన్స్ఫర్ అవుతూనే ఉంటారు. సో అందువల్ల S.V రంగారావు గారు వాళ్ళ నాయనమ్మ గారి దగ్గర అయితే పెరిగారనమాట, గంగారత్నమ్మ గారి దగ్గర. కానీ తర్వాత ఆ గంగారత్నమ్మ గారి భర్త చనిపోవడంతో ఆవిడ మనుమలు మనమరాళ్ళను తీసుకొని మద్రాసుకి అయితే మారారు. S.V రంగారావు గారి చదువంతా కూడా మద్రాసులోనే సాగింది. హిందూ హై స్కూల్లో ఆయన తన చదువునైతే కంప్లీట్ చేశారు. అలాగే పదిహేనవ ఏట మొట్టమొదటిసారిగా నాటకంలో నటించారనమాట. అప్పుడు తెలిసిందే కదా, ఎవరు బాగా నటించినా కానీ అప్రిషియేషన్ అనేది ఇస్తూ ఉంటారు. సో అందరూ అలా అప్రిషియేషన్ ఇవ్వడం వల్ల ఆటోమేటిక్గా ఈయన నటుడు అవ్వాలి ఎలాగైనా అనే కోరికకు బీజం అక్కడే పడింది. తర్వాత పాఠశాలలో ఏ నాటకం వేసినా ఏదో ఒక పాత్రలో నటించేవారు. వక్తృత్వ పోటీల్లో పాల్గొనేవారు. క్రికెట్, వాలీబాల్, టెన్నిస్ క్రీడల్లోనూ ప్రవేశం ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జరిగిన ఆంధ్ర నాటక కళా పరిషత్తు ఉత్సవాల్లో రంగారావు గారు బళ్ళారి రాఘవ, గోవిందరాజు గారు, సుబ్బారావు గారు లాంటి ప్రఖ్యాత నటులను చూసి తాను కూడా ఎలాగైనా నటుడు అవ్వాలనుకున్నారు. మద్రాసులో ఎక్కడ తెలుగు నాటకాలు జరుగుతున్నా హాజరయ్యేవారు. అన్ని భాషల సినిమాలు శ్రద్ధగా చూసేవారు, వాటిని విశ్లేషించేవారు. రంగారావు గారు చూసిన మొదటి తెలుగు చిత్రం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో విడుదలైన లవకుశ. మద్రాసులో ఎస్ఎస్ఎల్సి వరకు చదివారు.
ఇంటర్మీడియట్ విశాఖపట్నంలోని మిసెస్ ఏవిఎన్ కళాశాలలోను, బిఎస్సి కాకినాడలోని పిఆర్ కళాశాలలోనూ పూర్తి చేశారు. మద్రాసులో చదువులో అంతంత మాత్రంగా ఉన్న రంగారావు గారు కాకినాడ, విశాఖపట్నానికి వచ్చేసరికి చదువులో ముందుండేవారు. ఇంటర్ పరీక్షకు నలభై ఐదు మంది హాజరైతే అందులో రంగారావు గారు ఒక్కరే ఉత్తీర్ణులు కావడం విశేషం. ఏలూరులో ఉన్న S.V రంగారావు గారి మేనమామ అయిన బడేటి వెంకటరామయ్య గారు మరణించడంతో రంగారావు గారి నాయనమ్మ గారు కూతురికి తోడుగా ఉండాలి అని చెప్పి మొత్తం తన అడ్రస్ని మళ్ళీ ఏలూరుకైతే మార్చుకున్నారు మద్రాసు నుంచి. కాకపోతే రంగారావు గారు మాత్రం ఎలాగైనా నటుడు అవ్వాలి అనుకోవడం జరిగింది. కానీ ఇంట్లో ఎవరూ నటులు లేకపోవడంతో కష్టపడి చదువుకొని మంచి ఉద్యోగం సాధిస్తే బాగుండు అని మిగతా వాళ్ళందరూ అనుకోవడం అయితే జరిగింది ఫ్యామిలీలో. కానీ S.V రంగారావు గారు మాత్రం ఎలాగైనా నటుడు అవ్వాలి అని ఒకవైపు చదువుతూనే ఇంకొక వైపు తన నటనను కూడా ఆపకుండా కంటిన్యూ చేశారు. కాకినాడలోని యంగ్ మెన్స్ హ్యాపీ క్లబ్లో చేరి ఎన్నో నాటకాల్లో పాల్గొన్నారు. ఆయన ఇక్కడ అంజలీదేవి గారు, ఆదినారాయణరావు గారు, బిఏ సుబ్బారావు గారు, రేలంగి వంటి వారితో పరిచయం ఏర్పడింది. నాటకాల్లో రంగారావు గారు అనేక వైవిధ్యమైన పాత్రలు పోషించారు. పీష్వా నారాయణరావు వధ నాటకంలో రంగారావు గారు ఇరవై రెండేళ్ల వయసులో అరవై ఏళ్ల వృద్ధుని పాత్ర ధరించి అందరినీ మెప్పించారు. ఖిల్జీ రాజ పతనం నాటకంలో మాలిక్ కపూర్ పాత్రలో, స్ట్రీట్ సింగర్ నాటకంలో విలన్ పాత్ర మొదలైన పాత్రలు పోషించారు. రంగారావు గారికి ఇంగ్లీష్ మీద కూడా పట్టు ఉండడంతో షేక్స్పియర్ నాటకాల్లోని సీజర్, ఆంటోనీ, షైలాక్ లాంటి పాత్రలు పోషించేవారు. నాటకాలు వేస్తూనే బిఎస్సి పూర్తి చేశారు. తర్వాత ఎంఎస్సి చేయాలనుకున్నారు. కానీ అగ్నిమాపక దళంలో పనిచేసే చొలనర్ అనే అభిమాని సలహాతో అగ్నిమాపక దళంలో ఉద్యోగానికి దరఖాస్తు చేశారు. మద్రాసులో కొన్ని రోజులు శిక్షణ తర్వాత మొదట బందర్లో, తర్వాత విజయనగరంలో ఫైర్ ఆఫీసర్గా పనిచేశారు. ఈ ఉద్యోగంలో రంగారావు గారికి పెద్దగా పదవి ఉండేది కాదు. కానీ ఉద్యోగ స్వభావరీత్యా ఖాళీ సమయాల్లో నటించడానికి వీలు లేదు. తాను కళకు దూరంగా అవుతున్నానేమో అని భావించి రంగారావు గారు ఆ ఉద్యోగం నుంచి బయటికి వచ్చేశారు. అనేక కష్టాలు అలాగే కృషి పట్టుదలతో మొట్టమొదటి సినిమా అయితే రిలీజ్ అయిందనమాట S.V రంగారావు గారికి. ఆ సినిమా ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల నలభై ఆరులో రిలీజ్ అయింది. పేరు వరూధిని. అలాగే ఈ సినిమాకి దర్శకుడు ఎవరు అంటే బివి రామానందం గారు. ఈయన మన S.V రంగారావు గారికి దూర బంధువు కూడాను. రంగారావు గారు ఈ చిత్రంలో ప్రవరాఖ్యుడిగా నటిస్తే నటి గిరిజ తల్లిగారు దాసరి తిలకం అతనుకు జోడీగా నటించారు. అప్పటిదాకా నాటకాల్లో ఆడవేషాలు వేసే మగవాళ్ళ పక్కనే నటించిన రంగారావు గారికి మొదటిసారిగా నిజంగా ఆడవాళ్ళతో నటించడానికి కొంచెం బెనుకు వేసింది. అయితే రామానందం గారి ప్రోత్సాహంతో సినిమాను పూర్తి చేయగలిగారు. తన తొలి సినిమా పాత్ర పోషించినందుకు గాను ఏడు వందల యాభై రూపాయల పారితోషికంగా అందుకున్నారు. కానీ చిత్రం బాక్సాఫీస్ వద్ద నిరాశపరిచింది. దాంతో ఆయనకు మళ్ళీ సినిమా అవకాశాలు రాలేదు. దాంతో ఉద్యోగం కోసం జంషెడ్పూర్ వెళ్ళి టాటా కంపెనీలో బడ్జెట్ అసిస్టెంట్గా పనిచేశారు. జంషెడ్పూర్లో పనిచేసే ఆంధ్రులకు ఒక సంఘం ఉండేది. ఈ సంఘం ఉత్సవాల్లో భాగంగా నాటకాలు వేస్తూ ఉండేవారు. వీరాభిమన్యు నాటకంలో కర్ణుడిగా, ఊర్వశి నాటకంలో దుర్వాసునిగా ఆయన వేషాలు వేశారు. అదే సమయంలో ఆయన వివాహం కూడా జరిగింది. కొద్ది రోజుల తర్వాత బిఏ సుబ్బారావు గారి దర్శకత్వంలో పల్లెటూరు పిల్ల అనే సినిమాలో విలన్ పాత్రకు గాను మన S.V రంగారావు గారికి కబురు అయితే వచ్చింది మద్రాసు నుంచి. కానీ మనం అనుకుంటే ఇంకొకటి జరుగుతూ ఉంటుంది అంటూ ఉంటారు కదా, అలాగే ధవళేశ్వరంలో మన S.V రంగారావు గారి తండ్రి గారు అయితే చనిపోవడం జరిగింది. సో ఆ అంత్యక్రియలు చూసుకొని వెళ్దాము అని చెప్పి అక్కడికి వెళ్ళి అంత్యక్రియలన్నీ అయిన తర్వాత మద్రాసుకు వచ్చేసరికి ఆ వేషాన్ని ఇంకొకరికి ఇచ్చేయడం జరిగింది. కానీ బిఏ సుబ్బారావు గారికి S.V రంగారావు గారికి పరిచయం ఎప్పటి నుండో ఉండడం వల్ల ఆయనకి అదే సినిమాలో వేరే చిన్న క్యారెక్టర్ని అయితే ఇవ్వడం జరిగింది. తర్వాత ఎల్వి ప్రసాద్ దర్శకత్వంలో వచ్చిన మనదేశం, పి పుల్లయ్య దర్శకత్వంలో వచ్చిన తిరుగుబాటు చిత్రంలో కూడా అంతగా ప్రాధాన్యం లేని పాత్రలే వచ్చాయి. అయినా రంగారావు గారు నిరుత్సాహపడకుండా మంచి అవకాశం కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. అప్పుడే నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు కలిసి విజయ ప్రొడక్షన్స్ అనే నిర్మాణ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ తొలిసారిగా నిర్మించిన షావుకారు సినిమాలో సున్నపు రంగడు అనే కీలకమైన పాత్రను రంగారావు గారికి ఇచ్చారు. ఈ సంస్థలో ప్రవేశించడం రంగారావు గారి కెరియర్కు గట్టి పునాది పడింది. తర్వాత అదే సంస్థ నిర్మించిన పాతాళ భైరవి సినిమాలో అతి ముఖ్యమైన మాంత్రికుడి పాత్రను రంగారావు గారికి ఇచ్చారు. కొత్త నటుడికి అంత కీలకమైన పాత్రను ఇస్తున్నారని నిర్మాతలకు కొంతమంది హెచ్చరించినా వారు పట్టించుకోలేదు. ఈ సినిమా ఘన విజయం సాధించడంతో రంగారావు గారికి మంచి పేరు వచ్చింది. అంతేకాకుండా ఆయన నటనకు ముగ్ధులైన చాలామంది ఇతర భాషల్లో కూడా సినిమాలు తీయడము, అలాగే ఆయనకి ఒక మంచి క్యారెక్టర్ ఇవ్వడం కూడా జరిగింది. సో అవి ఏంటి అనేది చూద్దాం రండి. పంతొమ్మిది వందల యాభై రెండులో విజయ ప్రొడక్షన్స్ వారు నిర్మించిన పెళ్లి చేసి చూడు సినిమాను తమిళంలో కళ్యాణం పట్టిపార్ అనే పేరుతో పునర్నిర్మించారు. తెలుగులో ఆయన పోషించిన పాత్రను రంగారావు గారు తమిళంలో కూడా చేశారు. తర్వాత అన్నయ్, శారద, కర్పగం, నానం ఒరుపెన్ వంటి తమిళ చిత్రాల్లో నటించి తెలుగు, తమిళ భాషల్లో ఏకకాలంలో ముఖ్యమైన సహాయ నటుడిగా పేరుగాంచారు. తెలుగులో ఘన విజయం సాధించిన పాతాళ భైరవి సినిమాని జెమినీ అధినేత వాసన్ హిందీలో కూడా తీయగా అందులో కూడా రంగారావు గారు మాంత్రికుని పాత్రను పోషించారు. హిందీ భాషలో ప్రవేశమున్న రంగారావు గారు తన పాత్రకు తానే డబ్బింగ్ చెప్పుకున్నారు.
భానుమతి దర్శక నిర్మాణ వచ్చిన నాది ఆడజన్మే ఆధారంగా హిందీలో తీసిన మైబీ లడ్కీ హూ లాంటి హిందీ చిత్రాల్లో నటించారు. భూ కైలాస్, మాయా బజార్ లాంటి కన్నడ చిత్రాల్లోనూ, విధియాగలై, ఎతిలే ఎతిలే, కవిత వంటి మలయాళ చిత్రాల్లో కూడా నటించారు. నట సామ్రాట్, విశ్వనట చక్రవర్తి మొదలగు బిరుదులతో తెలుగు ప్రేక్షకులు ఆయన్ను గౌరవించారు. ఎస్వీఆర్ గారు నటించిన నర్తనశాల ఇండోనేషియాలోని జకార్తాలో ఆఫ్రో ఆసియా అంతర్జాతీయ చిత్ర మహోత్సవంలో ప్రదర్శించబడమే కాకుండా కీచక పాత్రకు గాను ఎస్వీఆర్ గారి అప్పటి ఎన్నో చిత్రాల కథానాయకులను వెనుకకు నెట్టి భారతదేశం నుంచి తొలి అంతర్జాతీయ ఉత్తమ నటుడిగా బహుమతి పొందారు. కొన్ని చిత్రాలకు ఆయన దర్శకత్వం వహించారు. ముఖ్యంగా ఆయన దర్శకత్వం వహించిన చదరంగం చిత్రానికి రెండో ఉత్తమ చిత్రంగా నంది పురస్కారం లభించింది. రెండో చిత్రం బాంధవ్యాలు ఉత్తమ చిత్రంగా నంది బహుమతి అందుకున్నది. నటి లక్ష్మి గారు ఈ చిత్రంతోనే సినీ రంగంలోకి ప్రవేశించారు. అయితే ఈ సినిమాలు ఆర్థికంగా విజయం సాధించలేదు. వ్యక్తిగా ఎస్వి రంగారావు గారు ఎంతో మంచివారు. అలాగే సెట్స్లో గంభీరంగా ఉండేవారు. సెట్స్లో సహనటులతో పాటు ఈయన వ్యక్తిగత జీవితాన్ని పంచుకునేవారు కాదు. అలాగే చమత్కారి కూడాను. మనసు బాగోలేనప్పుడు లేదా లోన్లీగా ఫీల్ అయినప్పుడు వెంటనే ఆయనకున్న ఫామ్ హౌస్లోకి వెళ్ళిపోయేవారు. అంటారు కదా, కృషి, పట్టుదల, టాలెంట్ ఇవన్నీ ఉంటే ఆఫర్స్ వెతుక్కుంటూ వస్తాయని. ఎస్వి రంగారావు గారి జీవితంలో కూడా ఇలాగే జరిగింది. ఆయన్నే వెతుక్కుంటూ దర్శక నిర్మాతలు వెళ్తూ ఉండేవారు. అలాగే ఆయనకి ఇష్టమైన దైవం శివుడు. రోజు శివపూజ చేసిన తర్వాతే దినచర్యను ప్రారంభించేవారు. ఎస్వి రంగారావు గారికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. కుమార్తెల పేర్లు విజయ, ప్రమీల. కుమారుడి పేరు కోటేశ్వరరావు గారు. కోటేశ్వరరావు గారిని కూడా సినిమాల్లోకి తేవాలని ఎస్వి రంగారావు గారు ఎంతగానో ప్రయత్నించారు. అలాగే ఒక సినిమాని కొంత చిత్రీకరణ కూడా చేశారు. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమా విడుదల కాలేదు. ఎస్వి రంగారావు గారు ఒక రకమైన వేదాంతి. అంటే ఆయన ఇంటి లైబ్రరీలోనే, ఇంటి లైబ్రరీ ఏంటి అనుకుంటున్నారా? అంటే ఇప్పుడంటే లైబ్రరీ అంటే బయటికి వెళ్ళి చదవాలి, కానీ అప్పటి రోజుల్లో ఏంటి అంటే కనుక పాతకాలంలో ఇంటిలోనే కొన్ని పుస్తకాలను అయితే ఉంచుకునేవారు అనమాట. చదువుకునేవారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక రూమ్లా సెట్ చేసుకొని అక్కడికి వెళ్ళి చదువుకునేవారు అనమాట. సో అలా అయితే ఆయనకు ఒక లైబ్రరీ ఉండేది ఇంట్లోనే. ఆ లైబ్రరీలోనే ఎక్కువగా వివేకానందుని పుస్తకాలు ఉండేవన్నమాట. అంతేకాకుండా ఎస్వి రంగారావు గారి కొన్ని రచనలు కూడా చేశారు. ప్రజాహిత సంస్థలకు లెక్కలేనన్ని విరాళాలు ఇచ్చారు. చైనాతో యుద్ధం వచ్చినప్పుడు ఏర్పాటు చేసిన సభలో పదివేల రూపాయల విరాళం ఇచ్చారు. తర్వాత పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు కూడా ఎన్నో సభలు నిర్వహించి మిగతా నటులతో కలిసి ఎన్నో ప్రదర్శనలు ఇచ్చి విరాళాలు సేకరించి ఆ డబ్బును రక్షణ నిధికి ఇచ్చారు. పెంపుడు జంతువులంటే రంగారావు గారికి ఇష్టం. వాళ్ళ ఇంట్లో జర్మన్ షెఫర్డ్ జాతికి చెందిన రెండు కుక్కలు ఉండేవి. వేట అంటే కూడా ఆయనకు ఆసక్తి ఉండేది.
కానీ కొద్ది కాలం తర్వాత ఆ అలవాటు మానివేశారు. ఆంగ్ల చిత్రాల్లో నటించాలని ఆయనకు కోరిక ఉన్నా అలాంటి అవకాశం రాలేదు. విదేశాల్లో సైతం గుర్తింపు లభించినా స్వదేశంలో మాత్రం తనకు సరైన గుర్తింపు లేదని ఆయన కొరతగా ఉండేది. మరి ఇంత గొప్ప మహానటుడికి సన్మానాలు, పురస్కారాలు రాకుండా ఎలా ఉంటాయి చెప్పండి? సో అలాంటివి చాలానే జరిగాయి. మరి అవి ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతాల్లో జరిగాయి అనేది కూడా తెలుసుకుందాం రండి. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, రాజమండ్రి, విజయవాడ, తిరుపతి, పాలకొల్లు, సామర్లకోట, పెనుగొండ, అనకాపల్లి లాంటి ఊర్లలో ఆయనకి సన్మానాలు జరిగాయి. జకార్తాలో పురస్కారం అందుకుని మద్రాసు వచ్చిన తర్వాత Madras social and cultural club వారు, ఆంధ్ర ఫిలిం జర్నలిస్టు సంఘం వారు, దక్షిణ భారత ఫిలిం వాణిజ్య మండలి, మద్రాసు సినిమా ప్రేక్షక సంఘాల వారు ఘనంగా సన్మానించారు. అన్నై, శారద, నానుం ఒరుపెన్, కర్పగం, నర్తనశాల సినిమాలకు భారత రాష్ట్రపతి చేతుల మీదుగా పారితోషికం స్వీకరించారు. ఈయన నటించిన బంగారు పాప అనే చిత్రం ఆర్థికంగా విజయం సాధించకపోయినా మంచి చిత్రంగా పేరు తెచ్చుకుంది. ఈ చిత్రంలో రంగారావు గారి నటనను చూసి చార్లీ చాప్లిన్ ఇలియట్ బ్రతికి ఉంటే చాలా సంతోషించేవాడని అన్నారు. ఇలియట్ రాసిన సైలాస్ మార్నర్ అనే ఆంగ్ల నవల ఈ సినిమాకు ఆధారం. ప్రముఖ నటుడు గుమ్మడి ఆయనను ప్రశంసిస్తూ ఇలా అన్నారు: రంగారావు గారు మన దేశంలో పుట్టడం మన అదృష్టం, కానీ ఆయనకు దురదృష్టం. ఆయన ఏ పశ్చిమ దేశాల్లోనో జన్మించి ఉంటే ప్రపంచంలోని ఐదు మంది ఉత్తమ నటుల్లో ఒకడయ్యేవారు. తెలుగు చలనచిత్రంలో గొప్ప నటుల్లో ఒకడిగా పేరు తెచ్చుకున్న ఆయన చనిపోయినప్పుడు కనీసం ఒక్క రోజైనా సంతాపంగా థియేటర్లు మూసివేయడమో మరేదైనా గౌరవం ఇవ్వడమో లేదు అని అభిమానులు బాధపడ్డారు. అలాగే ఆయన కష్టానికి గాను గుర్తింపు కూడా లభించింది. మరి ఎలా, ఎక్కడ అనేది మాత్రం క్లియర్గా తెలుసుకుందాం రండి. రంగారావు గారి శత జయంతి ఉత్సవాలు ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి అధ్యక్షతన రెండు వేల పద్దెనిమిది జులై మూడులో హైదరాబాద్లో జరిగాయి. ఈ ఉత్సవాలను రెండు వేల పద్దెనిమిది జులై మూడు నుంచి జులై ఎనిమిది వరకు Hyderabad film club, Sarathi studios కలిపి సంయుక్తంగా నిర్వహించాయి. రెండు వేల పద్దెనిమిది జులై మూడున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏలూరులో పన్నెండున్నర అడుగుల ఎత్తైన రంగారావు గారి కంచు విగ్రహాన్ని ఆవిష్కరించారు. ఏలూరులో ఎస్వీఆర్ గారి మ్యూజియం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. రెండు వేల పదమూడులో భారత తపాలా శాఖ భారత చలనచిత్ర పరిశ్రమ శతవార్షికోత్సవాల సందర్భంగా ఎస్వి రంగారావు గారి చిత్రంతో తపాలా బిళ్లను విడుదల చేసింది. రంగారావు గారు తన నటనలో ఆంగిక, వాచిక, ఆహార్య, సాత్వికాభినయాలు కలబోసిన నటుడు. సహజ నటునిగా పేరుగాంచారు. రంగారావు గారు తొలినాళ్లలో మంచి పేరు తెచ్చిన షావుకారు చిత్రంలో సున్నం రంగడి పాత్ర కోసం తన స్వగ్రామంలో కోడి రంగడు అనే రౌడీని మనసులో పెట్టుకొని అతని మాట తీరుని వర్తన ప్రవర్తన విధానాన్ని అనుకరించారు. సంతానం చిత్రంలో ఆయన పోషించిన గుడ్డివాని పాత్ర కోసం కొన్నాళ్ల పాటు అంధుల ప్రవర్తనను గమనించారు. మాంత్రికుడి పాత్ర కూడా ఆయన పోషించిన చిత్రాల్లో బాగా పేరొందింది. నిజంగా మాంత్రికులను గమనించడం సాధ్యం కాదు కనుక ఆయన ఆంగ్ల నాటకాల్లో ధరించిన షైలాక్ పాత్రలను ఆధారంగా చేసుకుని మరింత రౌద్రాన్ని కలిపి తనదైన శైలిలో నటించారు. రంగారావు గారు యముడి పాత్ర పోషించిన సతీ సావిత్రి సినిమా మద్రాసులో జెమినీ స్టూడియోస్లో చిత్రీకరణ జరుగుతుండగా మద్రాసు పర్యటనకు వచ్చిన చైనా ప్రధాని చౌ ఎన్ లై ఆయన నటనను అభినందించారు. వాచికం విషయంలో ప్రత్యేక శ్రద్ధ కనపరిచేవారు. రౌడీ పాత్రలో నటించేటప్పుడు అప్పటిదాకా వస్తున్న సాంప్రదాయ ప్రకారం భీకరమైన అరుపులతో కాకుండా నెమ్మదిగా నటిస్తూనే గూట్లే, డోంగ్రే లాంటి పదాలను ప్రయోగిస్తూ తనదైన శైలిని ప్రవేశపెట్టారు. ఆయన కళ్ళు, కంఠస్వరం వివిధ పాత్రలకు తగ్గట్టుగా మలుచుకునేవారు. ఆయన ఎన్నో సినిమాలు నటించినప్పటికీ చాలా సినిమాల్లో ఆయన పాత్రలు అలా గుర్తుండిపోతాయి అన్నమాట ఆనాటి అభిమానులకి. మరి ఆ పాత్రలు ఏంటి, ఆ సినిమాలు ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి కదా. సో పదండి తెలుసుకుందాం. షావుకారు అనే సినిమాలో సున్నం రంగడిగాను, పెళ్లి చూడు సినిమాలో దూపాటి వియ్యన్నగాను, సంతానం సినిమాలో గుడ్డివానిగాను, మాయాబజార్ సినిమాలో ఘటోత్కచుడిగాను, సతీ సావిత్రి సినిమాలో యముడి పాత్ర, భక్త ప్రహ్లాద సినిమాలో హిరణ్యకశిపుడి పాత్ర, శ్రీకృష్ణ లీలల్లో కంసుడి పాత్ర, యశోద కృష్ణ సినిమాలో కంసుడి పాత్ర, పాండవ వనవాసం సినిమాలో దుర్యోధనుని పాత్ర, నర్తనశాల సినిమాలో కీచకుని పాత్ర, హరిశ్చంద్ర సినిమాలో హరిశ్చంద్రుని పాత్ర, శ్రీకృష్ణాంజనేయ యుద్ధంలో బలరాముడిగాను, సంపూర్ణ రామాయణంలో రావణాసురుడిగాను, దీపావళి సినిమాలో నరకాసురుడిగాను, అనార్కలి సినిమాలో అక్బర్గాను, మహాకవి కాళిదాస్ సినిమాలో భోజరాజుగాను, పాతాళ భైరవి సినిమాలో మాంత్రికుడిగాను, భట్టి విక్రమార్కుని సినిమాలో మాంత్రికుడిగాను, బాలనాగమ్మ సినిమాలో మాంత్రికుడిగాను, విక్రమార్క సినిమాలో మాంత్రికుడిగాను, బంగారు పాప సినిమాలో కోటయ్యగాను, బొబ్బిలి యుద్ధం సినిమాలో తాండ్ర పాపారాయుడిగాను నటించి మెప్పించారు. అలాగే మన S.V రంగారావు గారు రచయితగా కూడా రచనలు చేశారు. ఇంతకుముందు చెప్పినట్టుగానే ఆయన నటనా రంగమే కాకుండా రచనల మీద కూడా ఆసక్తి ఎక్కువ. సో మరి ఆయన చేసిన రచనలు ఏంటి అనేది తెలుసుకుందాం రండి. ఆయన కథలు ఆంధ్రపత్రిక, యువ, మనభూమి వంటి పత్రికల్లో పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై నాలుగు మధ్యకాలంలో ప్రచురించబడ్డాయి. అవి ఏంటి అంటే వేట, ఆగస్టు ఎనిమిది, పసుపు కుంకుమ, ప్రాయశ్చిత్తం, విడుదల, సంక్రాంతికి, సులోచన అనే ఏడు కథలు మాత్రం లభ్యమవుతున్నాయి. ఇటీవల ఈ కథలతో S.V రంగారావు గారు కథలు అనే పుస్తకం వెలువడింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఫిబ్రవరిలో హైదరాబాద్లో హార్ట్అటాక్ గురై ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స పొందిన రంగారావు గారు ఆరోగ్యవంతుడై తిరిగి వచ్చారు. వైద్యులు ఆయనకు విశ్రాంతి అవసరమని సూచించినా నటించడం మాత్రం మానలేదు. నటునిగా ఆయన చివరి చిత్రాలు చక్రవాకం, యశోదకృష్ణ యశోదకృష్ణ సినిమా చిత్రీకరణ తర్వాత బైపాస్ సర్జరీ కోసం అమెరికా వెళ్ళాలనుకున్నారు. కానీ ఈలోపే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జులై పద్దెనిమిదవ తేదీన మద్రాసులో మళ్ళీ గుండెపోటు రావడంతో చికిత్సకు అవకాశం లేకుండానే కన్నుమూశారు. ఆయన భౌతికంగా లేకపోయినప్పటికీ కూడా ఆయన చిత్రాల ద్వారా మహానటునిగా ఎప్పటికీ తెలుగు వాళ్ళ గుండెల్లో నిలిచిపోతారు. ఇక్కడనే కాదండి, వేరు వేరు కంట్రీల్లో కూడా ఆయన ఫ్యాన్స్ చాలామంది అయితే ఉన్నారనమాట. ఆ కాలం వాళ్ళకి ఆయన అంటే చాలా ఇష్టం కూడా. S V రంగారావు గారు అంటే మాత్రం యాక్టింగ్కి పెట్టింది పేరుగా అయితే అనుకుంటూ ఉంటారు. సో ఇది ఈరోజు వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. అలాగే వేరే వాళ్ళకి షేర్ చేయడం మర్చిపోకండి. పాత వాళ్ళు ఈ వీడియోను చూసి ఎంతో ఆనందిస్తూ ఉంటారు, ఆ రోజులను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు.